ఆంధ్రప్రదేశ్ పొగాకు ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య చైర్మన్గా మండవ జయంతి బాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం పొగాకు ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు హాజరై ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పొగాకు సమాఖ్య చైర్పర్సన్గా మండవ జయంత్ బాబు, మద్దిపాడు మండలం బసవనపాలెం. అదేవిధంగా ఇద్దరు డైరెక్టర్లు మా గారు కోమటినేని వీరభద్రరావు గారు, మాచవరపు జాన్ గారిని నన్ను చైర్పర్సన్గా, వీళ్ళిద్దరిని డైరెక్టర్లుగా ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ పదవిలో ప్రకటించడం జరిగింది. దీనికి మాకు సహకరించిన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, అదేవిధంగా లోకేష్ బాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు. ఇక్కడ జిల్లాకు వచ్చేసరికి మెయిన్ రోల్ మా ఎమ్మెల్యే గారు సంతనూతలపాడు బిఎన్ విజయకుమార్ గారి ఆశీస్సులతో, ఒంగోలు టౌన్ ఎమ్మెల్యే గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా మన జిల్లా మినిస్టర్స్ బాల వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ గారు, ఎమ్మెల్యే వేలూరి సాంబశివరావు గారు, అదేవిధంగా అందరు ముఖ్య నాయకుల సహకారంతో ఈరోజు నేను ఈ పదవిని స్వీకరించడం జరిగింది. ఈ పదవి ఈరోజు ఈ చైర్మన్ అంటే ఇది ఈ సమాఖ్య ఇంతకుముందు చాలా నేమ్ ఉన్న సమాఖ్య. సర్వే సొసైటీ అంటే ఒక రాష్ట్ర స్థాయిలోనే ఒక పేరున్న సంఘంగా, సమాఖ్యగా వెలుగొందింది. ఈరోజు ఈ బాధ్యత నాకు రావడం అనేది జయంత్ బాబు గారికి వచ్చినట్టు కాదు, తెలుగుదేశం పార్టీలోనే ఇది సాధ్యపడుతుంది. ఒక సామాన్య కార్యకర్తగా నేను తెలుగుదేశం పార్టీలో పనిచేయటం స్టా స్టార్ట్ చేశాను. గౌరవనీయులు ఎక్స్ఏఎంసీ చైర్మన్ మండవ రంగారావు గారి వెనుకీర్తి రాజకీయ పాఠాలు నేర్చుకొని ఈరోజు ఈ పదవిలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో నా ఎనికీర్తి అంటే ఒక గ్రామ లెవెల్లోనో ఒక మండల లెవెల్లో పనిచేసిన ఒక వ్యక్తి జిల్లా పదవికి రావడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. తెలుగుదేశం పార్టీలో నా ఎన్నికీర్తి దాదాపు మద్దిపాడు మండలానికి సంబంధించి చాలామంది నాయకులు నాతోటి పనిచేసి లాస్ట్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో వైసీపీ గవర్నమెంట్లో రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందో మీ అందరికి తెలుసు. దానికి ఎదురొడ్డి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది. దీనికి నాకు ఈ పదవి రావడానికి సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు ఇంకో మరొకసారి తెలియజేసుకుంటూ, నా సోదరులందరికీ, నాతో పనిచేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమాఖ్యని ఈరోజు అంత ఈజీ కాదు ఇది నడపడం కూడా. ఎందుకంటే దీన్ని స్వర్గీయులు బెజవాడ శరభయ్య గారు కానీ, దాని తర్వాత వచ్చిన చుంచు శాస్త్రి గారు కానీ, వీళ్ళు ఎక్కడ కూడా స్వలాభానికి ఎక్కడ కూడా ఒక రూపాయి వెచ్చించకుండా రైతుల పొగాకు రైతుల శ్రేయస్సు కోసం వాళ్ళు పనిచేశారు. వాళ్ళ తర్వాత నేను ఈ చైర్మన్గా రావడం అనేది నేను చాలా బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ సంస్థ ఎండీగా ఉన్న సురేంద్ర గారు కానీ, అదేవిధంగా హరిగా హరిగారు కానీ, తర్వాత ఇంతకుముందు దీంట్లో మా విలేజ్కి కూడా బసవనపాలెంకి కూడా ఈ సొసైటీకి కొద్దిగా సంబంధాలు ఉన్నాయి. ఇంతకుముందు ఫస్ట్ బాడీ ఏదైతే ఉందో శరభయ్య గారి బాడీలో వన్ ఆఫ్ the director మా పెదనాన్న మా పెదనాన్నగారు పనిచేశారు. మండవ నరసింహారావు ఆయన పనిచేశారు. ఫస్ట్ ఈ సొసైటీ ఫామ్ అయిన ఎయిటీ ఫోర్లో సొసైటీ ఎయిటీ ఫోర్లో ఈ సొసైటీ ఫామ్ చేసినప్పుడు ఆయన డైరెక్ట్గా పనిచేస్తున్నారు. కానీ ఏ సొసైటీ ఏంటంటే ఈ పొగాకు సంబంధించి సమస్యలు అయ్యేసరికి ఇది పొగాకుకి సంబంధించి ఆక్షన్స్ వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కిందకి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఈ సొసైటీ ప్రాధాన్యత తగ్గింది. కానీ రైతు వారీగా రైతులకు సంబంధించి ఏదైతే యాక్టివిటీస్లో ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్లాలని దీంట్లో నాకు సహకరించిన వారు చాలామంది ఉన్నారు. మా నాగేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ కూడా నాకు ఈ పదవి అనుకున్న తర్వాత చాలా దగ్గరగా ఉండి నాకు ఈ పనులన్నీ చేసి పెట్టి ఈరోజు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి సహకరించారు. ఒకసారి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ సొసైటీకి ఒక సొంత ఆఫీసు బిల్డింగు కన్స్ట్రక్ట్ చేసే విధంగా అందరి సహకారం తీసుకొని రైతులందరినీ కూడా ఈ సొసైటీలో భాగస్వాములు చేసి మరలా ఒకసారి ఈ పొగాకు సమాఖ్య సర్వే సొసైటీ మళ్ళీ రైతుల్లోకి వెళ్ళే విధంగా మీ అందరి సహకారంతో పనిచేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొకసారి నేను పొలిటికల్గా ముందుకు రావడానికి మా అన్న రంగారావు గారు మెయిన్ కారణం. ఆయన్ని చూస్తానే నేను ఈ పొలిటికల్ దీంట్లోకి వచ్చాను. ఆయన రంగారావు గారి విషయం కూడా దాదాపు జిల్లా నాయకులందరికీ తెలుసు. ఆయన కూడా ఎక్కడ కూడా ఏఎంసీ చైర్మన్గా చేశారు మద్దిపాడుకి, మద్దిపాడు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీకి. ఎక్కడ కూడా పొలిటికల్గా ఒక రూపాయి సంపాదించిన వ్యక్తులకి ఎదిగిర్తి వచ్చాను. ఈ సొసైటీ చైర్మన్లో కూడా కూడా ఇంతకుముందు అందరూ కూడా అలాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. శాస్త్రి గారు కానీ, తర్వాత సర్వే గారు గారు కానీ వాళ్ళ పేరు పోగొట్టకుండా వాళ్ళ అడుగుజాడల్లో పనిచేస్తారని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసి నన్ను నాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి, మిగిలిన నాయకులు కూడా ఇంకొకసారి ఈ పదవిని నాకు ఇచ్చిన సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వ్యవసాయ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.